ప్రభుత్వ పాఠశాలలో పదవ తరగతి చదువుతున్న పేద మధ్యతరగతి విద్యార్థిని విద్యార్థులకు కరీంనగర్ పార్లమెంటు పరిధిలోని ఏడు నియోజకవర్గాల్లో కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ ఇరవై వేల సైకిళ్లను పంపిణీ చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా రేపు వేములవాడ ప్రభుత్వ జూనియర్ కాలేజీలో దాదాపు మూడు వందల యాభై సైకిళ్ల పంపిణీ జరుగుతుందని జిల్లా బీజేపీ మాజీ అధ్యక్షులు ప్రతాప్ రామకృష్ణ తెలిపారు. ఈ కార్యక్రమంలో కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ పాల్గొంటారని తెలిపారు. సైకిల్ పంపిణీ చేసే కాలేజీ గ్రౌండ్ ను బీజేపీ నాయకులు పరిశీలించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షులు బండా మల్లేశం, నాయకులు రేగుల మల్లికార్జున్, ఎస్సీ మోర్చా అధ్యక్షులు సంటి మహేష్, నామాల శేఖర్, రేగుల శ్రీకాంత్, బిల్లా కృష్ణహరి తదితరులు పాల్గొన్నారు.
హౌసింగ్ కాడికి welcome పెట్టాలా మనం?
ఇలా బాగా అయిపోయారు. ఇసుక పంపించేసి అలా ఏం చూస్తారు? తక్కువ ఇసుక పిల్లలు చెప్పిన
ఇట్లా welcome ఇట్లే కదా,
ఇట్లా వెళ్తాము, ఇట్లా బండి ఇట్లా చాలా ఇక్కడ ఆగుతుంది. గేట్ లెఫ్ట్ వెళ్ళిపోతుంది. అట్లా అన్న ఒకసారి.
భారతదేశ ప్రధాని, ప్రపంచానికి అత్యంత ప్రియమైన నాయకుడు నరేంద్ర మోడీ గారు, వారి జన్మదిన సందర్భంగా సందర్భంగా మన కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ గారు చిన్న కానుకగా, జన్మదిన కానుకగా మధ్యతరగతి, పెద్ద తరగతి పిల్లలకు, ప్రభుత్వ స్కూల్లో చదివే పిల్లలకు, పదవ తరగతి పిల్లలకు దాదాపు ఆయన పార్లమెంటు పరిధిలో దాదాపు ఇరవై వేల సైకిల్ కూడా పంపిణీ చేస్తూ ఉన్నారు. మరి దాంట్లో భాగంగా రేపు ఈ వేములవాడలో ఈ నియోజకవర్గం సంబంధించి దాదాపు పదహారు వందల యాభై సైకిళ్ళు లాంఛనంగా రేపు ఇక్కడ వారు ఆ పంపిణీ చేస్తారు. మరి సామాన్య ప్రజలకు అందుబాటులో విధంగా ఉన్న నాయకత్వం బండి సంజయ్ గారు. మరి చాలా ఒక చాలా గొప్ప కార్యక్రమం. ఇరవై వేల సైకిల్ ఒక పేద కుటుంబాలకు ఇవ్వడం అనేది చాలా చిన్న విషయం కాదు. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని మనందరం కూడా రేపు వారిని ఆశీర్వదించాలి, మనం వెళ్ళాలి. కనుక ఇట్లా పాల్గొనే దాదాపు ఒక ఈ వేములవాడ పరిధి పరిధిలో మూడు వందల యాభై పిల్లలకు రేపు లాంఛనంగా ప్రారంభం జరుగుతుంది. కనుక పిల్లలు, వారి తల్లిదండ్రులు కూడా ఈ కార్యక్రమం పాల్గొని విజయవంతం చేసిన కోరుతా ఉన్నాం. భారత్ మాతాకి జై.